వ్యాపారానికైనా నివాసానికైనా అద్భుతం అనిపించేలా ఈ హైవే ఫేసింగ్ వెంచర్ 10 ఎకరాల విస్తీర్ణంలో DTCP with LP number approved తో 109 ఓపెన్ విల్లా ప్లాట్స్ ని తమ కస్టమర్లకు అందించేందుకు శ్రీకారం చుట్టింది ఎస్బిఎంఎస్ ఇన్ఫ్రా డెవలపర్స్ వారి highway pride at Shadnagar.
తక్కువ టైంలో తక్కువ పెట్టుబడితో ఎక్కువ రాబడినిచ్చే వెంచర్ని లాంచ్ చేసింది ఎస్బిఎంఎస్ ఇన్ఫ్రా డెవలపర్స్. ఇప్పుడు మీరు చూస్తున్న వెంచర్ వచ్చేసి మొత్తం 10.22 గుంటాస్లో ఉందండి. సో ఈ వెంచర్కి ఆల్రెడీ DTCP అనుమతులు తీసుకోవడం జరిగింది. అలాగే యాజ్ పర్ DTCP norms ప్రకారం మనం అన్ని డెవలప్మెంట్స్ కూడా చేయడం జరిగింది. ఈ వెంచర్లో మినిమం ప్లాట్ సైజ్ వచ్చేసరికి మనకు 183 స్క్వేర్ యార్డ్స్ నుంచి 200, 300, 400 ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ కొనుక్కునే కస్టమర్కి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా కల్పించడం జరిగింది. ఈ వెంచర్కు మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే ఇది బెంగళూరు నేషనల్ హైవే ఏదైతే మీరు చూస్తున్నారో ఆ బెంగళూరు నేషనల్ హైవేకి ఆనుకొని ఉంటుంది. అలాగే షాద్నగర్ టౌన్కు కూడా కేవలం హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మాత్రమే ఉంది. అలాగే ఎన్ఆర్ఎస్సి కూడా కేవలం మనం 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నాము. రాయకల్ టోల్ గేట్ బిఫోరే ఉన్నామండి మనము. షాద్నగర్ టౌను ఇలా చాలా డెవలప్మెంట్స్ ఉన్నాయి. ఈ వెంచర్ వచ్చేసరికి రెసిడెన్షియల్గా ప్లస్ కమర్షియల్గా చాలా యూజ్ అవుతుంది. ప్రైస్ సెగ్మెంట్లో కూడా మనం అందరితో కంపేర్ చేసుకుంటే చాలా కాంపిటేటివ్గా చాలా తక్కువ ధరలోనే ఇస్తున్నాము.
ప్రతి కస్టమర్ 100కు 100% సంతృప్తి చెందేలా వెంచర్ ని పూర్తి డెవలప్మెంట్ చేసి పక్కా వాస్తు, bank loan, clear title, spot registration చేసి తన కస్టమర్లకు అందిస్తున్నారు ఎస్బిఎంఎస్ ఇన్ఫ్రా డెవలపర్స్ వారి హైవే ప్రైడ్ ఎట్ షాద్నగర్. ఇప్పటికే అభివృద్ధి చెందిన ప్రాంతం కాబట్టి కేవలం 2 నిమిషాల దూరంలో NRSC, Shadnagar town, regional ring road, 5 నిమిషాల దూరంలో schools, colleges, university, hospitals, temples, shopping malls, Shadnagar railway station, 15 నిమిషాల దూరంలో పోలేపల్లి సెజ్, ఇంకా Statue of Equality, Rajiv Gandhi International Airport, అలాగే మరెన్నో international software companies and pharma companies కి చేరుకోవచ్చు. కస్టమర్ కంఫర్ట్ కోసం కాలుష్యరహిత వాతావరణంతో పాటు gated community, compound wall, 24x7 security, all 40 and 33 feet CC roads, underground drainage system, electricity, street lights, avenue plantation, landscaped park, ఇలా మరెన్నో సదుపాయాలతో ఓపెన్ విల్లా ప్లాట్స్ ని మీ సొంతం చేసుకోవచ్చు. ఎస్బిఎంఎస్ ఇన్ఫ్రా డెవలపర్స్ వారి హైవే ప్రైడ్ లో మీ ప్లాట్ బుకింగ్ కొరకు ఈ నంబర్ని వెంటనే సంప్రదించండి.
నేను ఖచ్చితంగా చెప్పగలనండి, ఇది హైవే ఫేసింగ్ ప్రాజెక్ట్ కాబట్టి ఇక్కడ ఎవరైతే ఇన్వెస్ట్ చేసుకుంటారో వాళ్ళకి ఖచ్చితంగా షార్ట్ పీరియడ్లోనే మంచి రిటర్న్స్ వస్తాయనడంలో ఎటువంటి సందేహం లేదు. ఫైనల్గా నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు డైరెక్ట్గా ఒకసారి మన సైట్ని విజిట్ చేయండి. మేము ఏవైతే వీడియోలో చూపిస్తున్నామో అవన్నీ మీరు లైవ్లో చూడొచ్చు. Thank you.
ఒకసారి వాళ్ళకి డాడీకి చూపిస్తావా?
నీకు సాంగ్ వినిపిస్తుందా?
వినిపిస్తుంది.
పాడు.
ఉయ్యాల అమల అమల తిరుగుతూ నిన్ను ఉయ్యాల. శ్రీని, ఇప్పుడు నీ దాంట్లో ఏమొచ్చినా అది ఏం పాట పాడుతున్నా దాన్నే కంటిన్యూస్ చేయి. పాటే.
ఉండు, మ్యూజిక్ వస్తుంది.
శ్రీ పాట పాడవా? అమ్మ, శ్రీ చేసిన తర్వాత నేను చేస్తా.
మ్యూజిక్ వస్తుందేమో, దానికి రావాలి కదా పాడడము.
ఒకసారి వాళ్ళకి డాడీకి ఫోన్ చేయి.
డాడీ దారిలో ఉంటారమ్మా, వీడియో పంపుతానులే.